సాయిరాం పిల్లలు, సాయిరాం. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి పిల్లలు. మీ అందరికీ కథలు వినడం ఇష్టమేగా? అయితే సరే, నేను ఇవాళ మొదలుకొని ప్రతి గురువారం బాల వికాస్ క్లాస్లో నేనొక కథ చెప్తాను, సరేనా?
అలాగే ఆంటీ.
అయితే ఇక కథ చెప్పనా?
అలాగే.
నేను మీకు కథ చెప్పాలంటే మీరు నాకు ప్రమాణం చెయ్యాలి. ప్రమాణం చేస్తారా?
చేస్తాం ఆంటీ.
మీరు ప్రమాణం చేశారు గనక నేను చెప్పిన కథను విని అందులోని మానవతా విలువలను మీరు అలవర్చుకొని ఆచరణలో పెట్టాలి. నేను చెప్పినట్టు చేస్తారుగా?
అలాగే ఆంటీ.
అయితే మొదటి కథ వినడానికి రెడీయేనా?
Ready aunty.
మొదటి కథ ఏమిటంటే, ఎస్, తొందరపడకు, చెప్తాను, కూర్చో కూర్చో.
ఆంటీ, మొదటి కథ ఏమిటి?
మొదటి కథ ఏమిటంటే, మనలో ప్రతి ఒక్కరూ చెప్పిన మాటను ఆచరణలో పెట్టాలి. మనం చెప్పినట్టే నడుచుకోవాలి. అదే అదే ఈ కథ పేరు. మనం మన మాటని మీరకూడదు. ఇదెవరి కథో చెప్పగలరా?
నేను చెప్తానంటీ. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా.
వెరీ గుడ్, కూర్చో. స్వామి ఈ కథని నీ వయసులో ఉండగా రాశారు. అంటే మీ అంత చిన్నప్పుడనమాట. ఎనిమిదేళ్ల వయసున్న కృష్ణ అనే పిల్లవాడి దృష్టిలో ఈ కథ మొదలవుతుంది. దీన్ని మొదటిసారి వేసినప్పుడు కృష్ణ పాత్రని స్వామి స్వయంగా పోషించారు. జాగ్రత్తగా వినండి, సరేనా?
అర్హులు, బలహీనులు, స్వయంగా తమకి తాము సంపాదించుకోలేని వారికి సహాయపడుతూ, ధనవంతులై సోమరులుగా ఉన్నవారికి సహాయం చెయ్యకపోవడం గృహిణుల కర్తవ్యం.
వెళ్ళొస్తాం మేడం.
అలాగే.
గుడ్డిదానమ్మా, గుడ్డిదానమ్మా, ఆకలేస్తుంది, అన్నం పెట్టండి తల్లి, తల్లి, గుడ్డిదానమ్మా, అన్నం పెట్టండి తల్లి, ఆకలేస్తుందమ్మా.
వెళ్ళు, అవతలకి వెళ్ళు, వెళ్ళు, వెళ్ళక్కడి నుంచి. చెప్పేది నీకు కాదు, వెళ్ళు, ఇంకెక్కడికైనా వెళ్ళి అడుక్కో.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
రండి స్వామి, రండి, దయచేయండి స్వామి.
అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం, ఈశ్వర పాదోదకం పావనం శుభం.
మీ ఆరోగ్యం బావుంటోందా స్వామి?
బావుంటోందమ్మా, బావుంటోంది.
మీరు నా ఆతిథ్యాన్ని స్వీకరించండి స్వామి.
అలాగే,
ఆ?
ఉండండి, నే వెళ్ళి బియ్యం డబ్బులు తీసుకొస్తాను.
అలాగే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
తీసుకోండి స్వామి.
ఓం నమః శివాయ.
నన్ను ఆశీర్వదించండి స్వామి, ఆశీర్వదించండి.
దీర్ఘసుమంగళీ భవ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
అమ్మా, నాకేమీ అర్థం కావటం లేదు. ఐదు నిమిషాలకి ముందు నువ్వు పేదవారికి బలహీనులకి సహాయం చెయ్యాలని చెప్పావు. బలవంతులకి ధనవంతులకి చేయకూడదన్నావు. ఇప్పుడేమో నువ్వు బిచ్చగత్తిని తరిమేసి అన్ని విధాలా బావున్న పూజారికి సాయం చేశావేంటి?
నీ మాటలు నా కోపం తెప్పిస్తున్నాయి కృష్ణ. అందరూ చెప్పినవన్నీ చేసి తీరాలని నువ్వు అనుకుంటున్నావా? వెళ్ళి మీ నాన్నడుగు. వీణ్ణి చూడండి.
కృష్ణ, నీకు చదువు చాలా ముఖ్యం. నువ్వు ప్రతిరోజూ బడికి వెళ్తూ కష్టపడి చదివితేనే నువ్వు పాస్ అవ్వగలుగుతావు.
నమస్కారం సార్. నాకు నా స్కూల్ ఫీజు కట్టడం కష్టంగా ఉంది. నాకిప్పుడు ఇరవై రూపాయలు కావాలి. నేను గనక కట్టకపోతే స్కూల్లో నా పేరు తీసేస్తారు. అందువల్ల నేను పాసవడానికి కావలసిన అటెండెన్స్ తగ్గి, నేను ఫెయిలైపోతాను సార్.
చూడు, నా దగ్గర డబ్బు లేదు. నేను నీకేం ఇవ్వలేను.
లోపలికి రావచ్చండి?
ఆ, రండి రండి రండి, కూర్చోండి.
సార్, మన ఆఫీసుకి కొద్ది రోజుల్లో రాబోతున్న ఆఫీసర్ గారికి డిన్నర్ ఇవ్వాలని అందరూ కలిసి చందాలు వసూలు చేస్తూ వస్తున్నాం. మీరు కూడా మీకు వీలైనంత చందా ఇస్తే బాగుంటుంది.
తప్పకుండా. ఇదిగో వంద రూపాయలు.
హా?
కొత్త ఆఫీసర్ సంతోషించాలి. ఏర్పాట్లన్నీ ఘనంగా చేయండి.
తప్పకుండా సార్, వస్తామండి.
ఆ, అలాగే.
నాన్నా, నువ్వు ఆ స్కూల్ పిల్లాడికి నాకు అబద్ధం చెప్పావు. నీ దగ్గర డబ్బులుండి కూడా లేవని చెప్పావు. ఏ క్లాసు మానకుండా అన్ని క్లాసులకి వెళ్ళాలని చెప్పావు. అలాంటప్పుడు ఆ అబ్బాయి అడిగిన ఇరవై రూపాయలు ఎందుకివ్వలేదు?
చాలే ఊరుకోరా, నీకేం తెలుసు? నువ్వు నాకు నీతులు చెప్పేంత పెద్దవాడివయ్యావా? నువ్వింకా కుర్రాడివి, నీకేం అర్థం కాదు. చెప్పినవన్నీ చెయ్యక్కర్లేదు. ముందు స్కూలుకెళ్ళు, ఆలస్యమవుతోంది.
Good morning
Good morning, good morning. కూర్చోండి పిల్లలు, అందరూ కూర్చోండి.
thank you sir.
ఈరోజు నేను మీకు ఒక అతి ముఖ్యమైన విషయాన్ని చెప్పబోతున్నాను.
లోపలికి రావచ్చా సార్?
లోపలికొచ్చి కూర్చో కృష్ణ. చూడండి పిల్లలు, రేపు మన స్కూలుకి స్కూళ్ళ ఇన్స్పెక్టర్ గారు రాబోతున్నారు. అందరూ శుభ్రమైన బట్టలు వేసుకొచ్చి చాలా బాగా ప్రవర్తించాలి. ఏ ఒక్కరూ ఎలాంటి అల్లరి చెయ్యకూడదు. మంచి పిల్లల్లా ప్రవర్తించి ఆయన చూసినప్పుడు చిరునవ్వుతో ఉండండి, ఓకే?
Yes sir.
Yes sir.
ఇంకొక విషయం చాలా ముఖ్యమైంది. ఆయన మిమ్మల్ని చాలా ప్రశ్నలు అడగచ్చు, కానీ ఒక్క విషయంలో మాత్రం నేను చెప్పినట్టే మీరు చెప్పాలి. ఒకవేళ ఆయన ఎన్ని పాఠాలు చెప్పారని అడిగితే ఇరవై మూడే చెప్పారని నిజం చెప్పేయకండి, ముప్పై రెండు అని అనండి. ఇప్పుడు నేను మీకు ముప్పై మూడో పాఠం చెప్పబోతున్నాను. అది ఎప్పుడూ అబద్ధం చెప్పని ఒక రాజుగారి గురించిన కథ.
ఇప్పుడు మనం ఆ పాఠం గురించి చెప్పుకుందాం. ఎందుకంటే రేపు మీరు ఆ పాఠంలో ప్రశ్నలకి సరైన జవాబులు చెప్పగలరు. ఈ పాఠం ఇంతకు ముందే చెప్పేశానని ఎవ్వరూ చెప్పడానికి వీల్లేదు. అందరికీ సరిగ్గా అర్థమైందా? ఎవరికైనా సందేహాలున్నాయా?
సార్, మీరు మాకు ఎప్పుడూ అబద్ధం చెప్పని ఓ రాజుగారి గురించి చెప్పి, ఇప్పుడు ఇన్స్పెక్టర్ గారికి అబద్ధం చెప్పమంటున్నారు. మీరు చెప్పిన పాఠాల్ని మీరే ఎందుకు పాటించకూడదు? ఆ నీతివంతుడైన రాజును మీరెందుకు ఆదర్శంగా తీసుకోకూడదు?
కృష్ణ, మర్యాదగా నోరు మూసేయ్.
హా?
చూడండి పిల్లలు, మీరు నేర్చుకోవాల్సింది చాలా ఉంది. సలహా ఇచ్చిన వాడే సలహాని పాటించాలని మీ ఉద్దేశమా? మీరు పెద్దయ్యాక ఇవన్నీ మీకే అర్థమవుతాయి. వెళ్ళిరండి పిల్లలు.
కపటం, కపటం, అంతా కపటం.
కృష్ణా, స్కూలుకు ఆలస్యం అవుతోంది, త్వరగా వెళ్ళు.
హుం!
ఆ!
నేను వెళ్ళను. నేను చదవను. స్కూలుకి వెళ్ళటం అనవసరం. ఎక్కడికి వెళ్ళినా, స్కూలుకి వెళ్ళినా అంతా మోసమే.
నువ్వు వెళ్ళి టీచర్ గారిని రమ్మను, వెళ్ళు.
ఏం జరిగింది సార్?
మీరు చేసేదంతా కపటమే. నువ్వు మాకు ఎన్నో విషయాలు చెప్తావు. నువ్వు రాస్తావు, రాసింది వివరిస్తావు. కానీ వాటిని ఆచరణలో పెట్టడానికి వచ్చేసరికి పూర్తి వ్యతిరేకంగా చేస్తారు. మీ దృష్టిలో ఇదే చదువుకోవటం అంటే, ఆ చదువు నాకు ఏమాత్రం అవసరం లేదు.
నువ్వు మా కళ్ళు తెరిపించావు కృష్ణ. ఈ క్షణం నుంచి మేం నిజం తప్ప ఇంకేం చెప్పం. మేము ఏది చెప్తామో అదే చేస్తాం.